champions trophy 2025 ఫైనల్కు అర్హత సాధించింది టీమిండియా. మార్చి 4న దుబాయ్ వేదికగా జరిగిన సెమీఫైనల్లో అన్ని విభాగాల్లో ఆధిపత్యం ప్రదర్శిస్తూ అగ్రశ్రేణి జట్టు ఆస్ట్రేలియాను మట్టి కరిపించింది. 4 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఇక మార్చి 9న ఫైనల్లో తలపడనుంది. ఎలాగైనా ఈ తుది పోరులో విజయం సాధించి మూడో ఛాంపియన్స్ ట్రోఫీని ముద్దాడాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఈ ఫైనల్లో తలపడి ట్రోఫీని గెలవాలంటే బలమైన తుది జట్టు ఉండాలి. ఇప్పుడు అందుకు తగ్గట్టుగానే ముందుగానే ప్లేయర్ 11లో ఎవరెవరు ఆడాలనేది నిర్ణయించుకున్నారట. ఇందుకోసం కొన్ని మార్పులతో బరిలోకి దిగబోతోందని తెలిసింది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో బెంచ్కే పరిమితమైన రిషబ్ పంత్కు ఫైనల్లో చోటు ఇవ్వాలని ఆలోచిస్తున్నారట. సెమీఫైనల్లో కేఎల్ రాహుల్ అద్భుతమైన ఇన్నింగ్స్తో మ్యాచ్ ముగించినప్పటికీ అతడి వికెట్ కీపింగ్ ఆశించిన స్థాయిలో లేదని వాదన. కాబట్టి తుది పోరులో పంత్ను తీసుకునే అవకాశం ఉందట. వికెట్ కీపింగ్తో పాటు టాప్ 6లో మరో లెఫ్ట్ హ్యాండర్ ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. Rohit Sharma, గిల్ తమ ఓపెనింగ్ బాధ్యతను కొనసాగిస్తారు. కోహ్లీ నెంబర్ 3లో రాగా శ్రేయస్ అయ్యర్ 4వ స్థానంలో బ్యాటింగ్ చేస్తాడు. పంత్, అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా ఫ్లోటర్స్గా రావచ్చు. ఈ ముగ్గురి పరిస్థితి బట్టి బ్యాటింగ్లో ఏ స్థానంలోనైనా దిగొచ్చు. జడేజా 8వ స్థానంలో దిగుతాడు. ఇక ఇప్పటివరకు నలుగురు స్పిన్నర్లతో బరిలో దిగుతున్న టీమిండియా మళ్లీ ముగ్గురు స్పిన్నర్లు, ఇద్దరు పేసర్లతో బరిలోకి దిగే అవకాశం ఉంది. ముఖ్యంగా సెమీఫైనల్లో పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా ఉన్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవచ్చు. అందుకే కాస్త గాడి తప్పినట్టున్న కుల్దీప్ యాదవ్కు విశ్రాంతినిచ్చి హర్షిత్ రాణాను ఎంపిక చేసే ఛాన్స్ ఉంది. అతడు షమి, హార్దిక్ పాండ్యాతో కలిసి పేస్ బాధ్యతల్ని పంచుకుంటాడు. వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్, జడేజా స్పిన్ బాధ్యతలను తీసుకుంటారు.